ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియమైన Kanya Rasi సోదర సోదరీమణులారా, మీరీ వీడియోను ఇప్పుడు చూస్తున్నారంటే ఇది ఏ విధంగానూ యాదృచ్ఛికం కాదు. ఇది మీ విధిలో ముందే రాసిపెట్టిన సంఘటన. ఇన్నాళ్లుగా మీ జీవితంలో మూసుకుపోయిన ద్వారాలు, ఎంత ప్రయత్నించినా తెరుచుకోని మార్గాలు ఇప్పుడొక్కసారిగా తెరుచుకునే సమయం ఇదే. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి మోసం ఇవన్నీ కూడా మిమ్మల్ని కూల్చడానికి కాదు, మిమ్మల్ని లోపల నుంచి బలంగా తయారు చేయడానికి జరిగిన పరీక్షలే. మీరు చాలాసార్లు ఇలా అనుకుని ఉంటారు, నేను ఎవరికీ చెడు చేయలేదు, కాని నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు అని. ఈ వీడియో విన్నాక ఆ ప్రశ్నకు సమాధానం మీకే అర్థమవుతుంది. ఇప్పుడొక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. ఈ వీడియోను మీరు జనాల్లో, గోలలో అశ్రద్ధగా వినకూడదు. దయచేసి ఒక ప్రశాంతమైన చోట కూర్చుని మనస్సును పూర్తిగా ఖాళీగా పెట్టుకుని వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే విషయాలు మీ జీవితంలో దాగి ఉన్న నిజాలను బయటకు తీసుకొస్తాయి. మీకు ఈ వీడియో ఎందుకు కనిపించింది తెలుసా? ఎందుకంటే మీ ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతోంది. ఆ తల్లి మీకు ఏదో ముఖ్యమైన విషయం తెలియచేయాలని చూస్తోంది. మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలు ఏవీ సాధారణం కావు. ఇటీవల మీకు జరిగే సంఘటనలు, మీ మనస్సులో కలిగే ఆలోచనలు, అకారణంగా కలిగే ఆందోళన ఇవన్నీ సంకేతాలే. ముఖ్యంగా కన్యారాశివారా, ఇప్పటివరకు మీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తి పేరు మా అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి కావచ్చు, లేదా మీకు చాలా అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు, ఆ వ్యక్తి అసలు నిజస్వరూపం బయటపడే రోజులు ఇవే. ఆ నిజం బయటపడిన క్షణం నుంచి మీ జీవితం మునుపటిలా ఉండదు. మీ ఆలోచనలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ అదృష్టం దిశ మార్చుకుంటుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివరి భాగంలో చెప్పబడతాయి. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సపోర్ట్ ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకెంతోమంది జీవితాలకు చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలు మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. ఇది Rudra Phalalu. ఇది కేవలం మాటలు కాదు. ఇది ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష్య సత్యం. ఇప్పుడు ప్రారంభిద్దాం. కన్యారాశివారి జీవితాన్ని పూర్తిగా మార్చబోయే ఈ అత్యంత కీలకమైన అంచనాలు. మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు మొదటి అక్షరం ఎం కావచ్చు, లేదా ఆ అక్షరం మీకు బలంగా అనిపించేలా ఉంటుంది.
ఈ వ్యక్తి మీకు చాలా దగ్గరగా వచ్చాడు. మీ నమ్మకాన్ని సంపాదించాడు. మీ బాధలు విన్నాడు. మీ బలహీనతలు తెలుసుకున్నాడు. కానీ ఒక విషయం మీరు ఇప్పటివరకు గమనించలేదు. ఈ వ్యక్తి మీకు సహాయం చేస్తున్నట్టు కనిపించినా లోపల మాత్రం మీ ఎదుగుదలను భయపడుతున్నాడు. మీరు జీవితంలో ఎదగకూడదు అనే కోరిక అతని మనసులో ఉంది. మీరు నిలబడితే అతని అహంకారం కూలిపోతుంది. అందుకే అతను నెమ్మదిగా మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది తప్పు అన్నట్టు మాట్లాడాడు. మీ విజయాన్ని చిన్నగా చూపించాడు. మీ తప్పులను పెద్దగా చేశాడు. ఇప్పటివరకు మీరు ఇలా అనుకున్నారు, ఇతను నన్ను బాగా కోరుకుంటున్నాడు అని, నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని. కాని డిసెంబర్ 27 నుంచి ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన చాలా చిన్నదిగా ఉండవచ్చు. ఒక మాట, ఒక కాల్, ఒక సందేశం, లేదా మీరు లేని సమయంలో అతను మాట్లాడిన మాట. అదే క్షణంలో మీ మనసు లోపల ఒక వణుకు మొదలవుతుంది. ఇంతకాలం నేను ఎవరిమీద నమ్మకం పెట్టుకున్నాను అనే ప్రశ్న మీలో వస్తుంది. అతని అసలు ముఖం బయటపడుతుంది. మీమీద అతనికున్న అసూయ స్పష్టంగా కనిపిస్తుంది. మీ వెనుక అతను చెప్పిన మాటలు మీ చెవిన పడతాయి. ఆ రోజు మీకు బాధగా ఉంటుంది. కళ్లలో నీళ్లు తిరుగుతాయి. కాని అదే రోజునుంచి మీ విముక్తి మొదలవుతుంది. ఎందుకంటే ఈ నిజం బయటపడకపోతే మీ జీవితం ముందుకు వెళ్లేది కాదు. దేవుడు కావాలనే ఈ వ్యక్తిని మీ జీవితంలోకి తీసుకువచ్చాడు. మీరు బలంగా మారాలని, ఇక ఎవరినీ అంధంగా నమ్మకూడదని. ఈ వ్యక్తి మీ జీవితంలో నుంచి నెమ్మదిగా బయటకు వెళ్తాడు. మీరు ఆపరు, ఎందుకంటే మీకిప్పుడు నిజం తెలుసు. అకస్మాత్తుగా వచ్చే భారీ షాక్. కన్యారాశివారా, మీ జీవితంలో ఒక షాక్ రావాల్సిందే. అది తప్పదు, ఎందుకంటే అదే మీ కర్మ ఫలితం. ఈ షాక్ అనేది ప్రమాదం కాదు, ఇది శిక్ష కాదు, ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే దెబ్బ. ఈ షాక్ ఒక మాట రూపంలో రావచ్చు, లేదా ఒక నిజం రూపంలో రావచ్చు, లేదా మీరు అసలు ఊహించని వ్యక్తి నుంచి రావచ్చు. ఆ క్షణంలో మీ శరీరం గడ్డకట్టినట్టు అనిపిస్తుంది. మనసు ఖాళీగా మారుతుంది. ఎంత చేసినా మాట రాదు. మీరు ఇలా అనుకుంటారు, ఇది నాకెందుకు జరిగింది అని, నేను ఎవరికి ఏ తప్పు చేశాను అని. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ షాక్ లేకపోతే మీ జీవితంలో ఉన్న మాయతెర ఎప్పటికీ తొలగేది కాదు. ఈ షాక్ వల్ల మీరు ఇప్పటివరకు నమ్మిన వ్యక్తులు ఎవరూ నిజంగా మీవాళ్లు కాదని తెలుస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాని అదే ఒంటరితనం మీ నిజమైన బలాన్ని బయటకు తీస్తుంది.
ఈ షాక్ తర్వాత మీ ఆలోచనలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ జీవన దృష్టి మారుతుంది. మీరు ఇకపై అవసరం లేని బంధాలకు విలువ ఇవ్వరు, మీ శక్తిని వృధా చెయ్యరు. ఈ షాక్ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం. ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి. డిసెంబర్ 28 లేదా 29 నాటికి మీ ఇంట్లో ఒక వ్యక్తి అడుగుపెడతాడు. ఈ వ్యక్తి మీరు చాలా కాలంగా చూడని వ్యక్తి కావచ్చు, లేదా ఇటీవలే పరిచయమైనవాడు కావచ్చు. కాని అతను చెప్పే మాట మీ జీవితాన్ని కుదిపేస్తుంది. ఆ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన ఒక నిజం చెబుతాడు, లేదా మీ గురించి ఎవరో చేసిన పని బయటపెడతాడు. మీరు విన్న క్షణంలో ఇంతకాలం నేను అంధంగా ఉన్నానా అని అనిపిస్తుంది. ఆ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. అతన్ని దేవుడే మీ ఇంటికి పంపాడు. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఆ రోజు నుంచి నెమ్మదిగా తగ్గుతుంది. ఆ వ్యక్తి చెప్పే మాటలు మొదటు బాధ కలిగిస్తాయి, కాని ఆ తర్వాత మీకొక స్పష్టత ఇస్తాయి. మీరు ఇకపై ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనేది స్పష్టంగా నిర్ణయించుకుంటారు. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? మీరు అనుకుంటారు, ఇన్నాళ్లూ ఎందుకు రాలేదు, ఇప్పుడే ఎందుకు వచ్చాడు అని. దీనికి కారణముంది. ఇప్పుడే మీ జీవితం మలుపు తిరిగే దశలో ఉంది. ఇప్పుడే నిజం తెలిసే సమయం వచ్చింది. మీ అదృష్టం ప్రారంభం కావాలంటే ముందుగా మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి. ఆ వ్యక్తి రావడం మీకు ఒక హెచ్చరిక, ఒక సందేశం. ఇంతకాలం మీరు ఇతరుల కోసం జీవించారు, ఇతరుల కోసం త్యాగం చేశారు. ఇప్పుడు మీకోసం మీరు నిలబడాల్సిన సమయం వచ్చింది. అందుకే ఆ వ్యక్తి ఇప్పుడే వచ్చాడు. తెలిసిన క్షణం నుంచి మీ జీవితంలో అదృష్టం మొదలవుతుంది. ఆ నిజం తెలిసిన క్షణం నుంచి మీ లోపల ఏదో మారుతుంది. మీ భయం తగ్గుతుంది, మీ సందేహం పోతుంది, మీ మనసు తేలికపడుతుంది. ఇంతకాలం మీ మీద ఉన్న బరువు ఒక్కసారిగా దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఆ రోజు నుంచి మీ నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ పని గుర్తింపు పొందుతుంది. అదృష్టమంటే ఒక్కసారిగా డబ్బు రావడం కాదు, శాంతి రావడం, స్పష్టత రావడం, సరైన మార్గం కనిపించడం. కన్యారాశివారా, ఆ రోజు నుంచి మీ జీవితం మునుపటిలా ఉండదు. మీరు మారతారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మారతాయి. మీ భవిష్యత్తు దిశ మారుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది మీ విధి. ఆర్థికంగా కుదుపు. డబ్బు విషయంలో జరిగే అసలు నిజం.
కన్యారాశివారా, ఇంతకాలం మీ జీవితంలో డబ్బు నిలవలేదు. ఎంత సంపాదించినా చేతిలో మిగలని పరిస్థితి. మీరు చాలాసార్లు ఇలా అనుకున్నారు, నేను కష్టపడుతున్నాను, కానీ ఫలితమెందుకు రావడం లేదు అని. దీనికొక కారణముంది. మీ డబ్బు మీద ఇతరుల చూపు ఉంది. మీ సంపాదన మీద ఇతరులు ఆధారపడటం ఉంది. మీరు తెలియకుండానే మీ అదృష్టాన్ని ఇతరులకు పంచేశారు. మీ శ్రమ ఫలితాన్ని మీరు అనుభవించలేదు. డిసెంబర్ 27 తర్వాత డబ్బు విషయంలో ఒక కుదుపు వస్తుంది. ఇది నష్టమనిపించవచ్చు లేదా ఖర్చు అనిపించవచ్చు. కానీ అదే సంఘటన మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని మార్చేస్తుంది. మీరొక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై ఎవరికోసం మీ ఆర్థిక శక్తిని వృధా చెయ్యకూడదని. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే డబ్బు మీ వైపు తిరుగుతుంది. ఒక అవకాశం వస్తుంది. పాత బాకీ తిరిగి వస్తుంది. లేదా అనుకోని ఆదాయం కనిపిస్తుంది. ఇంతకాలం డబ్బు మీ నుంచి పారిపోయింది. ఇప్పుడు డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో జరిగే కీలక మార్పు. మీరు చేస్తున్న పని మీకు సంతృప్తి ఇవ్వడం లేదు. మీ శక్తికి తగిన గుర్తింపు రాలేదు. మీరు లోపల లోపల ఇలా అనుకున్నారు, ఇదే పని చేస్తూ ఇంకెంతకాలం అని. కన్యారాశివారా, మీకొక మార్పు తప్పదు. ఈ మార్పు ఉద్యోగంలో ఉండొచ్చు లేదా వ్యాపారంలో ఉండొచ్చు. డిసెంబర్ చివరి రోజులలో ఒక మాట మీ చెవిన పడుతుంది, లేదా ఒక ఆలోచన మీ మనసులో బలంగా నిలుస్తుంది. ఇంతకాలం భయపడ్డ నిర్ణయం ఇప్పుడు ధైర్యంగా తీసుకుంటారు. మీరనుకుంటారు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కాదు అని. ఈ మార్పు మొదట కష్టంగా అనిపిస్తుంది. అనిశ్చితి ఉంటుంది, భయం ఉంటుంది. కాని ఇదే మార్పు మీకు గౌరవం తెస్తుంది, మీ మాటకు విలువ తెస్తుంది. మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు ఫలిస్తాయి. మీ పని ఇతరులు గుర్తించే స్థాయికి చేరుతుంది. కుటుంబంలో బయటపడే నిజాలు. కన్యారాశివారా, మీ కుటుంబం కోసం మీరు చాలా త్యాగాలు చేశారు. మీ బాధను దాచుకుని ఇతరుల ఆనందాన్ని చూసుకున్నారు. కాని మీ కుటుంబంలో అందరూ మీలా కాదు. డిసెంబర్ 28 నుంచి కుటుంబంలో ఒక నిజం బయటపడుతుంది. ఈ నిజం మిమ్మల్ని షాక్కు గురిచేస్తుంది. ఎందుకంటే మీరు నమ్మినవారే మీ వెనుక మాట్లాడినట్టు తెలుస్తుంది. మీరనుకుంటారు, ఇన్నాళ్లు నేను ఎవరికోసం ఇంత చేశాను అని. ఈ నిజం బయటపడడం మీకు బాధిస్తుంది. కాని అదే మీ కన్ను తెరిపిస్తుంది. ఇకపై ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ నిజం తర్వాత మీ కుటుంబంలో మీ స్థానం మారుతుంది. ఇంతకాలం మౌనంగా ఉన్న మీరు ఇప్పుడు గౌరవంతో మాట్లాడే స్థాయికి చేరుతారు. దైవ సంకేతాలు, మీ చుట్టూ జరుగుతున్న ఆధ్యాత్మిక మార్పు.
ఇటీవల మీరు గమనించారా? దీపం ఊగడం, అకారణంగా కన్నీళ్లు రావడం, దేవుడి పేరు వినిపించడం, ఇవి అన్నీ సాధారణం కాదు. కన్యారాశివారా, మీ చుట్టూ దైవశక్తి తిరుగుతోంది. మీ ఇంట్లో ఒక రక్షణ ఉంది, ఒక దైవ అనుగ్రహముంది. మీరు అనుకోకుండా ఈ వీడియో చూడడం కూడా ఒక సంకేతమే. మీ జీవితంలో ఏదో పెద్ద మార్పు జరగబోతోంది. అందుకే మీకు ఈ సంకేతాలు కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా ప్రార్థన చేసినప్పుడు మనసు తేలికగా అనిపిస్తే అది దేవుడు మీ మాట విన్నాడు అనే అర్థం. ఇప్పుడే మీ కర్మ ఫలితం మారే దశలో ఉంది. మీపై కుట్ర చేసిన శత్రువుల పతనం. కన్యారాశివారా, మీరు నేరుగా ఎవరికీ చెడు చెయ్యలేదు. కాని మీ మంచితనాన్ని కొంతమంది మీపై ఆయుధంగా వాడుకున్నారు. మీ వెనుక మాటలు చెప్పారు. మీ పనిని చెడగొట్టారు. మీ ఎదుగుదల ఆపాలని చూశారు. మీరు తెలియకుండానే వాళ్లకు అవకాశమిచ్చారు. ఇప్పుడు ఆ సమయం ముగిసింది. డిసెంబర్ 29 లేదా 30 నాటికి మీపై కుట్ర చేసినవారు తామే తమ మాటల్లో చిక్కుకుంటారు. వాళ్ల అసలు స్వరూపం ఇతరుల ముందు బయటపడుతుంది. మీరు ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చేస్తే చాలు. దేవుడే మీకోసం లెక్కలు చూసుకుంటాడు. మీ శత్రువుల పతనం మీ విజయానికి మార్గం చేస్తుంది. ఇంతకాలం అడ్డుగా ఉన్న గోడ ఇప్పుడు కూలిపోతుంది. ప్రేమ విషయంలో జరిగే పెద్ద మలుపు. కన్యారాశివారా, మీ ప్రేమ జీవితం ఎప్పుడూ సులభంగా సాగలేదు. మీరు ప్రేమించినప్పుడు పూర్తిగా మనసు పెట్టారు. నిజాయితీగా, నిబద్ధతతో ముందుకు వెళ్లారు. కాని మీ ప్రేమకు ప్రతిఫలం అంతగా రాలేదు. కొన్నిసార్లు నిర్లక్ష్యం, కొన్నిసార్లు మోసం, కొన్నిసార్లు మౌనం. మీరు లోపల లోపల బాధపడ్డారు. కాని బయట ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే మీరు బలహీనంగా కనిపించాలనుకోలేదు. ఇప్పుడొక మలుపు వస్తోంది. డిసెంబర్ చివరి రోజుల్నుంచి మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. పాతబంధం ఉంటే అది నిజమా కాదా అన్నది స్పష్టమవుతుంది. ఇంతకాలం సాగదీస్తూ వచ్చిన సంబంధం ఇక కొనసాగాలా లేదా అనే నిర్ణయం వస్తుంది. ఈ నిర్ణయం బాధ కలిగించినా మీకు శాంతి ఇస్తుంది. ఎందుకంటే అనిశ్చితి కంటే సత్యం చాలా మంచిది. కొంతమందికి పాత ప్రేమ పూర్తిగా ముగుస్తుంది. మరికొంతమందికి అదే ప్రేమ కొత్త రూపంలో మారుతుంది. మరికొందరికి కొత్త వ్యక్తి ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి మీ మాట వింటాడు, మీ భావాలను అర్థం చేసుకుంటాడు, మీ మౌనాన్ని కూడా చదువుతాడు. ఈ మార్పు మీ ప్రేమ జీవితం మాత్రమే కాదు, మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా మార్చుతుంది. ఆరోగ్యంలో వచ్చే మార్పులు, మనసు శరీరం ఒకే దారిలో.
కన్యారాశివారా, మీ ఆరోగ్య సమస్యలు శరీరంతో మాత్రమే సంబంధం లేదు, మీ మనసుతో కూడా బలమైన సంబంధం ఉంది. మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. ఇతరుల బాధను కూడా మీద వేసుకుంటారు. మీ సమస్యల కంటే ఇతరుల సమస్యలకే ప్రాధాన్యమిస్తారు. ఇది మీ శరీరంపై ప్రభావం చూపింది. నిద్రలేమి, తలనొప్పి, శరీరంలో అలసట, ఏదో తెలియని ఒత్తిడి. డిసెంబర్ చివరి నుంచి మీ మనసులో ఒక మార్పు వస్తుంది. ఇకపై అన్నింటినీ మీ భుజాల మీద వేసుకోవద్దని మీరు నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే మీ శరీరం కూడా స్పందిస్తుంది. నిద్ర నెమ్మదిగా మెరుగుపడుతుంది. ఆకలి సరిగ్గా వస్తుంది. మనసు తేలికపడుతుంది. పెద్ద మందులవసరం లేదు. మీ ఆలోచనలే మీ ఆరోగ్యాన్ని బాగుచేస్తాయి. మీరు మీకు మీరు విలువ ఇచ్చిన రోజు మీ ఆరోగ్యం కూడా మీకు విలువ ఇస్తుంది. మీ గురించి చెడ్డగా మాట్లాడిన వారి అసలు స్థితి. కన్యారాశివారా, మీ వెనుక మీ గురించి మాట్లాడినవారు చాలామంది ఉన్నారు. మీరు ముందుకు వెళ్లకూడదని వాళ్లు కోరుకున్నారు. మీ పేరు చెడగొట్టాలని ప్రయత్నించారు. మీరు ఇవన్నీ తెలుసుకున్నా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే మీరు గొడవ కోరుకోలేదు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. డిసెంబర్ 29, 30 నాటికి మీ గురించి చెడ్డగా మాట్లాడిన వారే మీ విజయాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ల మాటలకు విలువ తగ్గుతుంది. వాళ్లమీదే అనుమానం పడుతుంది. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ నిజాయితీనే మీ రక్షణగా మారుతుంది. ఇంతకాలం మిమ్మల్ని చిన్నగా చూసినవారు ఇప్పుడు మీ ఎదుగుదల చూసి మౌనంగా మారతారు. ఇది మీకు గెలుపు. మౌనంగా వచ్చిన గెలుపు. ఆత్మవిశ్వాసం. మీలో నిద్రపోతున్న శక్తి మేల్కొనే సమయం. కన్యారాశివారా, మీ లోపల అపారమైన శక్తి ఉంది. కానీ మీరు దానిని ఎప్పుడూ పూర్తిగా నమ్మలేదు. మీరు మీకంటే ఇతరులను ఎక్కువగా నమ్మారు. మీ సామర్థ్యాన్ని మీరు తక్కువగా అంచనా వేశారు. అదిప్పుడు మారబోతోంది. డిసెంబర్ చివరి నుంచి మీ మాటలో బలం వస్తుంది. మీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మీరు ఇకపై మీ అభిప్రాయాన్ని చెప్పడానికి భయపడరు. మీరు మారినట్టు మీ చుట్టూ ఉన్న వారికి కూడా తెలుస్తుంది. ఇంతకాలం మీ మౌనాన్ని బలహీనతగా భావించినవారు ఇప్పుడు మీ స్థిరత్వాన్ని గమనిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మీకు కొత్త గౌరవం తెస్తుంది. దైవకృప, శ్రీమహావిష్ణు అనుగ్రహం కన్యారాశిపై. కన్యారాశివారా, మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు. మీరు పడిన ప్రతి బాధ మీ కర్మను శుభ్రం చేసింది. మీరు చేసిన ప్రతి సహనం ఇప్పుడు ఫలించబోతోంది. శ్రీమహావిష్ణు అనుగ్రహం మీపై ఉంది. మీరు గమనించకపోయినా మీ జీవితంలో ఎన్నోసార్లు మీరు కాపాడబడ్డారు. పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. పెద్ద నష్టాల నుంచి బయటపడ్డారు. ఇది అంతా దైవ కృపవల్లే. ఇప్పుడు అదే కృప మీ జీవితాన్ని ముందుకు నడిపించబోతోంది.
మీకు కావాల్సినది సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీ దగ్గరకు వస్తుంది. మీరు నమ్మకం పెట్టుకోవాల్సింది మీ మీద మరియు దైవంపై మాత్రమే. పాత బంధాలు తెగిపోవడం, భారం లేని జీవితం. Kanya rasi వారా, మీ జీవితంలో కొన్ని బంధాలు పేరుకే ఉన్నాయి కాని మనసుకు భారంగా మారాయి. మీరు వాటిని వదలలేకపోయారు. బంధమన్న భావనతో బాధను భరించారు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఇకపై మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న బంధాలు నెమ్మదిగా తెగిపోతాయి. ఇది మీ తప్పు కాదు, ఇది ప్రకృతి నిర్ణయం. ఈ విడిపోవడం వల్ల మీ మనసుకు శాంతి వస్తుంది. మీ శక్తి వృధా కావడం ఆగిపోతుంది. ఇది ముగింపు కాదు, ఇది కొత్త ప్రారంభానికి స్థలం. కొత్త ప్రారంభం, జీవితం కొత్త దిశలో. పాతవి ముగిసిన తర్వాత కొత్త దారులు తెరుచుకుంటాయి. మీ జీవితంలో కొత్త ఆలోచనలు పుడతాయి. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఇంతకాలం చెయ్యాలనుకున్న పని ఇప్పుడు చెయ్యాలనే ధైర్యం వస్తుంది. మీరు భయపడకుండా ముందుకు అడుగు వేస్తారు. ఈ కొత్త ప్రారంభం మీ జీవితానికి అర్థం ఇస్తుంది. మీకు మీరు విలువ ఇచ్చేలా చేస్తుంది. ఇకపై మీ జీవితం మీ చేతుల్లో ఉంటుంది. పేరు, గౌరవం, మీ విలువ తెలిసే సమయం. ఇంతకాలం మీరు చేసిన పని గుర్తింపు రాలేదు. కాని ఇప్పుడు మీ శ్రమను ఇతరులు గుర్తించే సమయం వచ్చింది. మీ పేరు గౌరవంతో పలుకబడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది అకస్మాత్తుగా కాదు, మీ సహనం ఫలితం. మీరు కోరుకోకపోయినా గౌరవం మీ వెతుక్కుంటూ వస్తుంది. కర్మ ఫలితం, సహనానికి బహుమతి. మీరు చేసిన మంచి చాలా ఆలస్యంగా అయినా ఇప్పుడు తిరిగి వస్తుంది. మీరు భరించిన అన్యాయం ఇప్పుడు సమతుల్యం పొందుతుంది. ఇది శిక్ష కాదు, ఇది బహుమతి. మీ కర్మ ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతోంది. మీరు నిశ్చింతగా మీ దారిలో నడవండి. జీవిత దిశ మారే 4 రోజులు. ఈ 4 రోజులు మీ జీవితంలో కీలకం. మీ ఆలోచనలు మారతాయి. మీ నిర్ణయాలు మారతాయి. ఇవి చిన్న మార్పుల్లా అనిపించినా భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ రోజుల్లో మీ మనసు చెప్పే మాట వినండి. మీ జీవితం ఇప్పుడే కొత్త అధ్యాయం ప్రారంభిస్తోంది. ప్రియమైన Kanya rasi సోదర సోదరీమణులారా, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితానికి సంబంధించిన సంకేతం. ఈ వీడియో మీకు కనిపించింది అంటే మీ జీవితంలో మార్పు తప్పదన్నమాట. మీరు ఇన్నాళ్లుగా భరించిన బాధలకు ఇప్పుడే ముగింపు దగ్గర పడుతోంది. మీరు ఒంటరిగా లేరు. మీ బాధలను చూసిన దైవశక్తి ఇప్పుడు మీకు మార్గం చూపిస్తోంది.
ఇక్కడ చెప్పిన విషయాల్లో ఏదైనా ఒకటి మీ మనస్సును తాకి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, అది మీకోసం వచ్చిన సందేశం. ఇకపై మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇకపై మీ మీద నమ్మకం పెట్టుకోండి. మీ జీవితం ఇప్పుడు కొత్త దిశలో ముందుకు సాగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీలాంటి ఇంకొక Kanya rasi వ్యక్తికి ఈ సమాచారం చేరాలంటే షేర్ చేయండి. మీరు ఇంకా మా Rudra Phalalu కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలు మీకు ముందుగా చేరుతాయి. చివరిగా మీ మనస్సులో ఒకే ఒక మాట పెట్టుకోండి. మీ సమయం మొదలైంది. మీ అదృష్టం మేల్కొంది. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయం కలగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం Rudra Phalaluలో.